అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఈ వీడియోలో నేను సనాతన ధర్మం అంటే ఏమిటి, హిందూ మతం అంటే ఏమిటి అనే విషయాలు చర్చించాలనుకుంటున్నాను. ఈ భూమండలం మీద అనాది కాలంగా విరాజిల్లుతున్న ధర్మానికి సనాతన ధర్మం అని పేరు. సనాతనం అనగా శాశ్వతమైనది, ఎల్లప్పుడూ ఉండేది, ఆది లేనిది, స్థిరమైనది అని అర్థం. ధర్మం అనగా లోకాలను నిలబెట్టేది. సుఖశాంతులను నెలకొల్పడం ద్వారా మానవులను, మానవుల చుట్టూ ఉన్న చరాచర ప్రాణిజాతాన్ని రక్షించేది ధర్మం. అందుకే మన సమాజంలో ఎల్లప్పుడూ సర్వేజన సుఖినోభవంతని, లోకా సమస్తం సుఖినోభవంతు అని కోరుకుంటూ ఉంటారు. ఇక్కడ సర్వేజన సుఖినోభవంతులో జన శబ్దానికి సమస్త ప్రాణికోటి అని అర్థం. అంటే మానవులే కాకుండా సమస్త ప్రాణికోటి సుఖంగా ఉండాలని కోరుకుంటారు. అలానే లోకా సమస్త సుఖినోభవంతు అంటే సమస్త లోకాలు, అందులో ఉన్న చరాచర ప్రాణికోటి అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, సనాతన ధర్మం అనేక లోకాలు ఉన్నాయని, వాటిలో జీవరాశి ఉందని గుర్తించడం, అలానే వాటి శ్రేయస్సు కోసం కోరుకోవడం. అందుకే మనం పరమాత్మని కీర్తించినప్పుడు, ఉదాహరణకు శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని కీర్తిస్తాం. మనం ఉన్న ఈ బ్రహ్మాండంలో 14 లోకాలు ఉన్నాయని, అలాంటి బ్రహ్మాండాలు అనేకం ఉన్నాయని, వాటన్నిటికీ శ్రీ వెంకటేశ్వర స్వామి నాయకుడు అని దాని అర్థం. మిగతా ఎడారి మతాల్లాగా మనిషి మాత్రమే ఉన్నతుడని, ఈ లోకాలు సమస్త ప్రాణికోటి మనిషికి బానిసలని, మనిషి అవసరార్థం ఉన్నాయని సనాతన ధర్మం ఎప్పుడూ చెప్పదు. అన్నిటినీ సమానంగా చూడమని సనాతన ధర్మం చెప్తుంది. ఉదాహరణకు భగవద్గీత నుండి ఒక శ్లోకం చూద్దాం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుచిచైవ స్వపాకే చ పండిత సమదర్శిన. దీని తాత్పర్యం, నిజమైన జ్ఞానులు బ్రాహ్మణుడిని, ఆవుని, ఏనుగుని, కుక్కని, కుక్కని తినే చండాలుణ్ణి సమదృష్టితో చూస్తారని అర్థం. ఇదే విషయాన్ని శ్రీ అన్నమాచార్యుల వారు బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అని సంకీర్తనలో ప్రస్తావించారు. అంటే మన వేదాలు, భగవద్గీత, సంకీర్తనాచార్యులు మొదలైన వారు అందరూ కూడా నిజమైన జ్ఞాని అందరినీ సమదృష్టితో చూడాలని, అది మనిషి మాత్రమే కాదని సమస్త జీవకోటిని సమదృష్టితో చూడాలని బోధించారు. ఇదే సనాతన ధర్మం యొక్క నిజమైన బోధ. మనిషి అధస్థాయి నుండి ఒక జ్ఞాని స్థాయికి చేరుకోవాలనేదే సనాతన ధర్మం యొక్క బోధ. భారతదేశంలో అనాది కాలం నుంచి ఉన్న ఈ ధర్మాన్ని ఫలానా కాలంలో ఫలానా వ్యక్తి స్థాపించాడని కానీ బోధించాడని కానీ చెప్పడానికి లేదు. అందువల్ల దీనికి ఆది అంటూ లేదు. అలానే ఇది ప్రపంచం ఉన్నంత వరకు ఉండవలసిందే. దీనికి వ్యాఖ్యాతం కలిగితే దీని చేత ప్రతిపాదింపబడిన సత్యం, అహింస అనే నియమాలకు భంగం వాటిల్లితే ప్రపంచమే నిలబడదు. అందుచేత ఇది అనంతం. సనాతన ధర్మం అనే పదం ఈ అర్థాన్నే బోధిస్తుంది. ఇది శాశ్వతమే కాదు, సార్వభౌమం కూడా, అనగా సకల జగత్తుకు సంబంధించినది. ఈ ధర్మానికి సంబంధించినంత వరకు ఇది ఏ దేశానికి సంబంధించిందని కానీ, ఈ జాతికి సంబంధించిందని కానీ, ఈ కాలానికి సంబంధించిందని కానీ అనే భావనే ఏనాడూ లేదు. అందుచేతనే మనువు ఇలా అంటాడు: ఏతద్దేశ ప్రసూతస్య సకాశాదగ్రజన్మనః స్వస్వం చరిత్రం శిక్షేరన్ పృథివ్యాం సర్వమానవ. దీని అర్థం, ఈ పుణ్యభూమిలో పుట్టిన సకల విద్యాపారంగతుడైన బ్రాహ్మణుని నుండి లోకంలో ఉన్న సకల మానవులు తమ తమ చరిత్రను, ఆచారాన్ని, జీవన విధానాన్ని నేర్చుకోవాలి. ఇక్కడ మీరు గమనిస్తే తమ తమ చరిత్రను, ఆచారాన్ని, జీవన విధానాన్ని నేర్చుకోవాలన్నారు. అంటే ప్రపంచంలో ఉన్న ఆయా మానవులు ఆయా దేశాల్లో ఉన్న తమ తమ మతాలు లేదా సంస్కృతుల్లో ఉన్న చరిత్రను, ఆచారాన్ని, జీవన విధానాన్ని నేర్చుకోవాలని చెప్పాడే కానీ మా ఆచారాన్ని నేర్చుకోవాలి, మా మతంలోకి రండి, మీ చరిత్ర మేము తిరగరాసి మా చరిత్ర రాస్తాం, మా గొప్ప రాస్తాం, అది మీరు చదవండి, అది మీరు నేర్చుకోండి, అలాంటిది మన సంస్కృతి ఎక్కడ చెప్పలే. మనుస్మృతి చెప్పేది అదే ఈ శ్లోకం ద్వారా. తమ తమ చరిత్రను, ఆచారాన్ని, జీవన విధానం నేర్చుకోమన్నాడు. మాది తీసుకొచ్చి రుద్దుతాను, మీ అన్నీ నాశనం చేస్తాం అని అనలే. అది సనాతన ధర్మం అంటే. ఇది కేవలం గొప్ప కోసం చెప్పిన మాట కాదు. అతి ప్రాచీన కాలం నుంచి సనాతన ధర్మము, దానికి సంబంధించిన ఆచార వ్యవహారాలు ప్రపంచం అంతటా ప్రచారంలో ఉండేవి. ఆయా కాలాల్లో ఆవిర్భవించిన కొన్ని మతాలు సనాతన ధర్మాన్ని రూపుమాపడానికి చేసిన ప్రయత్నాల్లో భాగంగా సనాతన ధర్మానికి సంబంధించిన కొన్ని ఆచార వ్యవహారాదులను, విశ్వాసాలను తమలో కలుపుకొని అవి తొలిసారిగా తమ చేతనే ప్రతిపాదింపబడ్డాయనే ప్రచారాన్ని చేశాయి, చేస్తున్నాయి కూడా. ఎన్నో సనాతన ధర్మానికి సంబంధించిన అంశాలు ఈనాటికి కూడా ఆయా మతాల్లో స్పష్టంగా కనబడుతున్నాయి. ఇదే విషయాన్ని స్టీఫెన్ నాప్ అనే అమెరికా పండితుడు తన proof of Vedic cultures global existence అనే పుస్తకంలో నిరూపించాడు. అనేక ప్రాచ్య పాశ్చాత్య అంటే ఈస్ట్ అండ్ వెస్టర్న్ రైటర్స్ వాళ్ళ బుక్స్ నుంచి వాళ్ళ వ్యాఖ్యలను, అభిప్రాయాలను ఉదహరిస్తూ ఆయా మతాల్లో సనాతన ధర్మ ప్రభావితాలైన అనేక విషయాలను ఉటంకిస్తూ ప్రమాణంగా నిరూపించాడు. అందుకే ఆయన అంటాడు, సనాతన ధర్మమే విశ్వవ్యాప్తమైన ధర్మం అని. ఆర్యులు అనేవాళ్ళు ఎక్కడి నుండో భారతదేశానికి వచ్చారు అనే పాశ్చాత్యుల సొంత కల్పిత సిద్ధాంతాన్ని తీవ్రంగా ఖండించి ఆర్యులు తొలి నుండి భారతదేశానికి చెందినవారే అని స్థిరీకరించాడు. 1000-1200 సంవత్సరాల క్రితం సింధు నది ప్రాంతం ద్వారా భారతదేశానికి వచ్చిన కొందరు విదేశీయులు సింధు నదిని హిందూ నది అని వ్యవహరించడంతో ఈ ప్రాంతానికి హిందూ దేశం అని పేరు వచ్చింది. ఆ పదానికి అత్యధిక ప్రచారం లభించడంతో ఈ దేశంలో ఉన్న సనాతన ధర్మానికి పాశ్చాత్యుల్లో hinduism అని, హిందీ మరికొన్ని భారతీయ భాషల్లో హిందూ ధర్మం అని, తెలుగులో హిందూ మతం అనే పేర్లు ప్రసిద్ధిలోకి వచ్చాయి.
మతం అనగా అభిప్రాయం అని అర్థం. ఇతర దేశాల్లో ఆవిర్భవించిన ప్రతి మతాన్ని ఒకనాడు ఒక వ్యక్తి స్థాపించి దానికి ఒక గ్రంథం ఇచ్చి అన్ని విధాలా దానినే ప్రమాణంగా స్వీకరించాలని ఆజ్ఞాపించినట్లు ఉంటుంది. అందుచేత దానికి మతం అనే పేరు సంగతంగా ఉంటుంది. అయితే సనాతన ధర్మాన్ని స్థాపించిన అలాంటి వ్యక్తి ఎవరూ లేరు. ఇది ఒక వ్యక్తి చేత సృజించి స్థాపించబడిన మతం కాదు. అనాది కాలం నుంచి నాగరికత వివిధ రూపాల్లో పెరుగుతున్న కొలది వివిధ రూపాలు సంతరించుకుంటూ అభివృద్ధి చెందిన మతం ఇది. ఈ మతానికి సంబంధించిన అనేక సిద్ధపురుషుల పేర్లు, ఋషుల పేర్లు వినబడుతున్నా వారెవరూ కూడా దీనికి స్థాపకులు కాదు. ప్రతి ఒక్కరూ ఆయా కాలాలలో కొన్ని కొన్ని నూతన అంశాలను ఈ మతంలో చేరుస్తూ వచ్చారు. హిందూ మతానికి సంబంధించిన వేదాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు, ఇతిహాసాలు, ఆగమాలు మొదలైన ఎన్నో గ్రంథాలున్నా ఇది ఒక్కటే ప్రమాణం అని ఏ గ్రంథాన్ని అంగీకరించడం అనేది లేదు. హిందూ మతానికి సంబంధించిన అనేక విశ్వాసాలు, ఆచారాలు ఈ గ్రంథాలన్నింటిలోనూ ఉన్నాయి. అందుచేత అన్నిటికీ ఆయా విషయాల్లో ప్రామాణ్యం ఉంది. ఈ గ్రంథాలన్నింటిలోనూ అతి ప్రాచీనమైనవి వేదాలు. ఇవి ఏ మనిషి చేత రాయబడలేదు. వీటికి ఆది అనేది లేదు. అందుచేత ఇవి అనాదులు. అలానే ఇవి ఎప్పటికీ అంతరించేవి కావు. అందుచేత ఇవి అనంతాలు. ఇవి ఇన్నే అను మాట కూడా లేదు. అందుచేత కూడా ఇవి అనంతాలు. అయితే పైన పేర్కొన్న గ్రంథాలన్నిటికీ వేదాలకున్నంత ప్రామాణ్యం ఉందని హిందువులు అంగీకరిస్తారు. ఒకే స్థాపకుడు, ఒకే ఒక ప్రామాణ గ్రంథము అనేవి లేకపోవడమే కాకుండా హిందూ మతంలో నిశ్చితమైన ఒకే విధమైన ప్రతి ఒక్కరూ అనుష్ఠించి తీరవలసిన నియమము, ఆచారము, పూజా విధానము అంటూ ఏదీ లేదు. ఎన్నో విభిన్నమైన ఆచారాలు, అలవాట్లు ఈ మతంలో కనిపిస్తాయి. ఆచార వ్యవహారాల్లో ఎన్ని భేదాలున్నా వీళ్ళందరూ హిందువులే. బహుదేవతారాధకుడు ఎంతటి హిందువో ఏకేశ్వరవాది కూడా అంతటి హిందువే. ఏకేశ్వరవాది ఎంతటి హిందువో అద్వైతవాది కూడా అంతటి హిందువే. పరలోకం లేదు, దేవుడు లేడు అని చెప్పే నాస్తికుడు కూడా లౌకిక నియమాలు, సామాజిక నిబంధనలు పాటించినంత వరకు హిందువే. పరలోకం లేదు, దేవుడు లేడు అని చెప్పే నాస్తికుడు కూడా లౌకిక నియమాలు, సామాజిక నిబంధనలు పాటిస్తున్నంత వరకు హిందువే. అవి పాటించకపోతే మాత్రం అపరాధి అని హిందువు అవుతాడు. ఇక్కడ ఒక విషయం స్పష్టం చేయాలి. వ్యవహారంలో ఉన్న అర్థం ప్రకారం నాస్తికుడంటే దేవుణ్ణి నమ్మడనే అర్థంలో ఇక్కడ చెప్పాను. కానీ నిజానికి సనాతన ధర్మం ప్రకారం నాస్తికుడు అంటే దేవుణ్ణి నమ్మనివాడు కాదు, వేదాన్ని అంగీకరించినవాడు. ఈ విషయం స్పష్టంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. సనాతన ధర్మం మిగతా మతాల్లాగా దేవుణ్ణి నమ్మకపోతే నాస్తికుడని అనదు.
వేదాన్ని అంగీకరించిన వాడు, వేదాన్ని నమ్మని వాడు నాస్తికుడు అని అర్థం. అందుకే బౌద్ధం, జైనం నాస్తిక దర్శనాల కింద మనం గుర్తించడం జరిగింది. వేదాన్ని అంగీకరించిన దేవుని ప్రతిపాదించిన దర్శనాలను కూడా ఆస్తిక దర్శనాల కిందే సనాతన ధర్మం గుర్తించింది. కాబట్టి హిందువులు ఈరోజు కొంతమంది వేదాలు ఉన్నాయా లేవా, వాటిని అంగీకరించాలా వద్దా అని డౌట్ ఉంటే బాగా గుర్తుపెట్టుకోండి. మీరు గుడ్డిగా దేవుణ్ణి నమ్మడం కాదు, వేదాన్ని అంగీకరించాల్సి ఉంటుంది మీరు హిందువుగా గుర్తింపబడాలంటే. కాదు, నేను వేదాన్ని నమ్మను, నేను వేదాన్ని అంగీకరించనంటే మీరు నాస్తికులతో సమానం. అంటే ఒక విషయాన్ని గమనించాలి, సనాతన ధర్మం ధర్మాన్ని ఆచరించమని మనిషిని చెప్పిందే కానీ నువ్వు గుడ్డిగా ఒక దేవుని ఫాలో అయ్యని చెప్పలే. ధర్మాన్ని అనుష్ఠిస్తూ దైవాన్ని అన్వేషించమని చెప్పింది. గుడ్డిగా దైవాన్ని నమ్మి నువ్వు ఏమీ చేయకపోయినా పర్లేదు, నువ్వు ఎన్ని అధర్మాలు చేసినా అక్రమాలు చేసినా పర్లేదు అని సనాతన ధర్మం చెప్పలేదు, ఎన్నటికీ చెప్పదు. వేదాన్ని నమ్మడం, అంగీకరించడం అంటే వేదం చేత ప్రతిపాదింపబడిన ధర్మాన్ని అర్థం చేసుకుని వాటిని నమ్మి వాటిని ఆచరణలో తీసుకురావడం, ఆ ధర్మాన్ని ఆచరిస్తూ అర్ధకామాలని సంపాదిస్తూ చివరికి దైవాన్వేషణలో మోక్షానికి వెళ్ళమని చెప్పింది. ఒకవేళ మీరు మోక్షానికి వెళ్ళకూడదు అనుకున్నా మీరు ధార్మికంగా జీవించమని చెప్పింది. అంతేగాని మీరు భగవంతుని నమ్మకపోతే మిమ్మల్ని శిక్షిస్తాం, నరకంలో వేస్తాం, చంపుతాం అని సనాతన ధర్మం చెప్పలేదు, ఎన్నటికీ చెప్పదు. అలా ఎవరన్నా సనాతన ధర్మంలో చెప్తే వాటికి సనాతన ధర్మానికి సంబంధం లేదు. అయితే హిందూ మతంలో ఎన్ని విశ్వాసాలున్నా, ఎన్ని ఆచారాలున్నా, ఎందరు దేవుళ్ళున్నా, ఎన్ని పూజా విధానాలున్నా, ఎన్ని వేదాలున్నా వీటన్నిటికీ మూలాధారమైన ఒకే ఒక తత్వం ఉంది. ఆ తత్వాన్ని తెలుసుకోవడమే, దాన్ని చేరుకోవడమే మానవుని జీవితానికి పరమలక్ష్యం. ఏ మార్గం అవలంబించినా చివరికి ఆ లక్ష్యాన్ని చేరుకొనవచ్చని హిందూ మతం దృఢంగా విశ్వసిస్తుంది. ఈ దృఢమైన విశ్వాసమే భారతీయులందరినీ విడదీయరాని ఏకతాభావంతో కట్టి ఉంచిన దృఢమైన బంధం. ఇక్కడ అనేక మార్గాలు అంటే దైవాన్ని ప్రతిపాదించి ఆయన్ని చేరే ఆధ్యాత్మికమైన మార్గాలు. మతాలు ముసుగు ధరించి మా దేవుడినే ఆరాధించండి అనే రాజకీయ సిద్ధాంతాలైన ఎడారి మతాలు ఎంతమాత్రమూ కావు. ఒకవేళ ఎవరన్నా అలా అని చెప్తే వారు మానవ జాతిని, ముఖ్యంగా హిందువులను మోసం చేస్తున్నవారు అవుతారు. మతానికి సంబంధించిన అన్ని ఆచారాదులు మానవులందరినీ ఒకే గమ్యానికి చేర్చే వేరువేరు మార్గాల వంటివైనప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని జవదాటకూడదు అని అంటూ ఏవో కొన్ని నియమాలు, ఆచారాలు, ప్రార్థనా విధానాలు, పూజా పద్ధతులు, పుచ్చవాదులు కానీ విధించడానికి అవకాశమే ఉండదు. తనకిష్టమైన మార్గం అవలంబించి పరతత్వం సన్నిధి చేరే అధికారము, స్వాతంత్రము ప్రతి మానవునికి ఉన్నాయి. ఫలానా మత ప్రవక్తే నిజమైన ప్రవక్త, ఫలానా మత సిద్ధాంతమే అత్యుత్తమైన సిద్ధాంతం అని హిందూ మతం ఎన్నడూ చెప్పదు. ఒకవేళ ఎవరైనా అలా చెప్తే అంగీకరించదు.
ప్రార్థనలు, పూజలు, ఉత్సవాలు మొదలైన వాటిలో ఎలాంటి మార్పులు సహించని కఠిన నియమాలు హిందూ మతం విధించదు. హిందూ మతం ప్రకారం పూజా ప్రార్థనలు పరమాత్మునిపై మనసును లగ్నం చేయడానికి, తద్వారా పరమాత్మ సాక్షాత్కారం పొందడానికి ఉపయోగించే అనేక మార్గాల్లో ఒక మార్గం మాత్రమే. కర్మ మార్గం, జ్ఞాన మార్గం, భక్తి మార్గం అనేవి మానవుడు తనను తాను ఉద్ధరించుకోవడం కోసం ఉపయోగించే అనేక మార్గాల్లో ప్రధానమైనవి. వీటిలో మానవుడు తనకిష్టమైన ఏ మార్గాన్నైనా అనుసరించవచ్చు. ఈ విషయంలో హిందూ మతం యొక్క దృక్పథం అతి విశాలమైనది. హిందూ మతం ఒక మతం కాదు, ఇదొక ధర్మం, ఒక జీవన విధానం అని అంటూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ వంటి మేధావులు ఎందరో ఈ విషయాన్ని విశదీకరించారు. ఈ మార్గాలలో దేని మీద విశ్వాసం లేకపోయినా తనకు నచ్చిన జీవన విధానాన్ని అవలంబిస్తూ సమాజంలోని అందరి వ్యక్తులతో కలిసిమెలిసి ఉంటూ సుఖమయ జీవనాన్ని అవలంబించే నాస్తికుడు అని చెప్పబడేవాడు కూడా హిందువే. సామాన్య ధర్మాలను అనుసరిస్తూ ఇతరుల యోగక్షేమాలకు భంగం కలిగించినంత వరకు ప్రతి ఒక్కడూ ధార్మికుడే. ధార్మికుడైన ప్రతి ఒక్కడూ హిందువే. అందుకు విరుద్ధంగా ప్రవర్తించేవాడు కూడా హిందువు కాకుండా పోడు. కాకపోతే అధార్మిక ప్రవృత్తికి శిక్షార్హుడవుతాడు. ఆ మాటకొస్తే హిందూ ధర్మాలను తూచా తప్పకుండా ఆచరించే ఆస్తికుడనేవాడు కూడా లోకోపద్రవకారకుడైతే దండనీయుడే. ఇతర మతస్థులని, ఇతర జీవులని ఎన్ని హింసలు పెట్టినా, ప్రకృతిని ఎంత పాడు చేసినా, ఇంకెన్ని తప్పులు చేసినా మా దేవుడిని నమ్మితే మీ పాపాలన్నీ పోయి స్వర్గానికి వెళ్తారు అనే బేరసారాలు సనాతన ధర్మం చేయదు. అలానే దేశం కోసం, ఇతర ప్రజల కోసం ఎన్ని త్యాగాలు చేసినా, ఎంత నీతిగా జీవించినా, సత్యం, అహింస అనేవి పాటించినా మా దేవుడిని నమ్మనందుకు నీవు నరకానికే వెళ్తావు, శాశ్వతంగా నిత్యాగ్నిలో దహించబడతావు అని సైకో మాటలు సనాతన ధర్మం చెప్పదు. జై శ్రీరామ్. కృష్ణార్పణం.